విజయమే నీదని చాటగా గెలుపుకై ముందుకే కద.
ఒక బాత్రూమ్ కట్టించింటే నామినేషన్ వేయను. ఈ బుద్ధు పోయి చూడు బొమ్మ, మీ స్కూల్ ఎట్లుందో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బాగుందా బాగాలేదు తల్లి? పిల్లలు చెప్తారు మీకు, జగన్మామకు ఓటేయాలమ్మా, మా స్కూల్ బ్రహ్మాండంగా ఉంది, నా బూట్లు చూడు, నా సాక్సులు చూడు, నా యూనిఫామ్ చూడు, నా ఇంగ్లీష్ చూడు అని చెప్పి మీ పిల్లలు మీకు చెప్తున్నారు జగన్మామకు ఓటేయాలని చెప్పి. స్కూల్ బాగలేదమ్మా? యాభై ఆరు కోట్లు ఇచ్చినాడు ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మీ పిల్లలు చదివే స్కూల్ బాగు చేసేదానికి యాభై ఆరు కోట్లు. పెన్షన్ ఇస్తానని చెప్పినాడు మూడు వేల రూపాయలు ఇచ్చినాడా ఇలేదా? అరవై ఐదేళ్ళకి ఇచ్చే పెన్షన్ ఇప్పుడు ఎన్నేళ్ళకి ఇస్తున్నారమ్మా? అరవై ఏళ్ళకి ఇస్తున్నారు. యా బల్లోనూ గుళ్ళోను ఇచ్చే పెన్షన్ ఆడిస్తున్నారమ్మా? మీ ఇంటికాడికి వస్తున్నారు, తెల్లవారి తల్లికి తలుపు తట్టి అవ్వా తాత అని చెప్పి వాలంటీర్ వచ్చి మీకు ఇస్తున్నారు. యాభై ఇళ్ళకు ఒక సేవకురాలు సేవకుని వాలంటీర్ పెట్టినారు. మీ ఊర్లో సచివాలయం పెట్టి మీరు ఎంఆర్ ఆఫీస్కు పోకుండా, తాలూకా ఆఫీస్కు పోకుండా, ఆర్డీఓ ఆఫీస్కు పోకుండా, కలెక్టర్ ఆఫీస్కు పోకుండా మీ పనులన్నీ ఇన్నే చేసేటట్టు పెట్టినాడు. జగనన్న ఆరోగ్య సురక్ష అని చెప్పి మీ ఇంటికాడికి డాక్టర్లు పంపించి వైద్యం చేసినాడు. జగనన్న రక్ష అని చెప్పి మీకు కావాల్సినటువంటి పత్రాలన్నీ కూడా మీ ఇంటికి పంపించినాడు. అదే ఒక డెత్ సర్టిఫికెట్, బర్త్ సర్టిఫికెట్ కావాలంటే మీరు రాజుపాలెం పోయి ముప్పై ఆరు సార్లు ఎంఆర్ఓ దగ్గర తిరిగి నాలుగు వందలు ఐదు వందలు ఖర్చు పెట్టుకుంటే ఈ బుద్ధి అడిగిన పేపర్ ఆరు నెలలకు రాలే. ఈ బుద్ధి ఎప్పుడు వచ్చిందమ్మా? మీ ఇంటికాడికి వచ్చి మీ ఇంటికాడికి పేపర్ మూడు రోజులు తీసుకొచ్చి ఇచ్చినారు. ఇచ్చినారా లేదా? సచివాలయం తెచ్చినాడు, వాలంటీర్ తెచ్చినాడు, పత్రాలు ఇచ్చినాడు, ఆరోగ్యం చూపించినాడు. ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాడు. ఇచ్చినాడా లేదా తల్లులు? ఐదు లక్షల రూపాయలు ఉండే ఆరోగ్యశ్రీ కార్డును ఇరవై ఐదు లక్షల రూపాయలు సంవత్సరానికి ఒక్కసారి మీ కుటుంబ సభ్యులకు రెండు వందల యాభై రెండు ప్రభుత్వం రెండు వందల యాభై రెండు పెద్ద పెద్ద హాస్పిటళ్లలో నాలుగు రాష్ట్రాలలో మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులు చూపించుకుంటూ మీ కుటుంబ సభ్యులను కాపాడాలని, మీ ఆరోగ్యాన్ని కాపాడాలని, మీ ఆత్మీయులు ఏ ఒక్కరు కూడా డబ్బు లేకుండా మరణించకూడదని చెప్పి జగనన్న గొప్పగా ఆలోచించి చేసినటువంటి పథకం అమ్మా జగనన్న చేసిన పథకం మీ ఆరోగ్యశ్రీ కార్డు. ఎవరికి వేయాలి తల్లి ఓటు? మనము మన పిల్లలు చదివించడానికి వేయాలన్నా, మన ప్రాణం కాపాడడానికి వేయాలన్నా, మన అప్పులు కట్టడానికి వేయాలన్నా, మన రైతులు వ్యవసాయం చేసేదానికి పద్నాలుగు వేల రూపాయలు సంవత్సరానికి ఒకసారి లెక్కించడానికి వేయాలన్నా, అకాల వర్షాల వల్ల పంట నష్టం జరిగితే ముప్పై దినాలు లెక్కించినాడు కొర్రపాడు రైతులను అడుగుతా ఉన్నా నేను, ఇక్కడే ఉన్నారు అందరినీ అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అకాల వర్షాలు కానీ ప్రకృతి వైపరీత్యాల వల్ల అదే శనగ పంటకు నష్టపరిహారం అవినాష్ రెడ్డి ఢిల్లీకి పోయి ముప్పై ఆరు సార్లు తిరిగితే కానీ ఈ మండలంలో రాలే. ఈ బుద్ధి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగిన నష్టానికి ముప్పై దినాల్లో చెప్పి చెప్పి నష్టపరిహారాన్ని మీ అకౌంట్కు పంపించిన దాఖలాలు నిజమా అబద్ధమా?
ఎవరికి కావాలమ్మా? మనం అమ్మఒడి వేసినోనికి పెంచామా? మన పిల్లల భవిష్యత్తుకు మంచి బాట వేసినోనికి పెద్దామా? వ్యవసాయానికి సాయం చేసేవానికి పెద్దామా? మన రుణాలు కట్టేవానికి పెంచామా? మన ఆత్మీయులు చచ్చిపోకుండా ఆరోగ్యశ్రీ కార్డు ఇరవై ఐదు లక్షలకి ఇస్తామా? నలభై వేలకే పెన్షన్ మీరు ఊహించినారా? నలభై వేలకే పెన్షన్ పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు ఇచ్చినాడు. బీదోలకు, తోపుడు బంధువులకు, చిరు వ్యాపారస్తులకు పదివేలు ఇచ్చినాడు. దళిత బిడ్డలకు కరెంటు ఉచితం ఇచ్చినాడు. నాయి బ్రాహ్మణుల షాపులకు కరెంటు ఉచితం ఇచ్చినాడు. రజక సోదరులకు ఇస్త్రీ పెట్టింటే పదివేల రూపాయలు ఇచ్చినాడు. ఎంత అబద్ధాలా నిజాలు అవన్నీ? నిజాలే కదా. మరి ఓటు ఎవరికి వేయాలమ్మా మనం? ఎవరికి వేయాలా? నేను బాగా చెప్తానా తల్లి మీ అందరికీ, ధర్మం వైపు నిలబడండి. కొర్రపాడు గ్రామస్తులారా, న్యాయం వైపు నిలబడండి. మీకు మంచి చేసిన ప్రభుత్వానికి ఓటేయండి. మీకు మంచి చేసిన ముఖ్యమంత్రికి ఓటేయండి. మీ బిడ్డల భవిష్యత్తుకు బంగారు బాట వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేసి మళ్ళీ మీ పిల్లల భవిష్యత్తు కోసం బాట మీరే నిర్మించుకోండి తల్లులారా. మీరు వేసే ఓటు జగన్ కాదు, మీరు వేసే ఓటు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కాదు, మీరు వేసే ఓటు ప్రతి ఓటు మీ కుటుంబ భవిష్యత్తు కోసం, మీ అభివృద్ధి కోసం వేసుకుంటారనే సత్యాన్ని మీరు గ్రహించండి తల్లులారా. ఒకవేళ ఒకవేళ నేను చెప్పినట్టు అన్ని అబద్ధాలైతే, ఏది మీకు జరిగి ఉండకపోతే, జగనన్న షెడ్లోడైతే, మీ కుటుంబానికి మా జెండా ఏం మేలు చేయకపోతే మమ్మల్ని తిరస్కరించండి. మా జెండా మీ పేదరికాన్ని స్పర్శించి ఉంటే, మీ గడప గడపను తగిలి ఉంటే, జగనన్న జెండా మీ ఇంటింటికి మేలు చేసి ఉంటే జగనన్న ఓటేయండి. జగనన్న మేలు చేయకపోతే కూడా తిరస్కరించండి తల్లులారా. నిజమా అబద్ధమమ్మా? ఎంత పలకండి గట్టిగా. నేను మీ పరిస్థితుల్లో ఉంటే మనస్ఫూర్తిగా చెప్తానా, మీ పరిస్థితుల్లో నేను ఉంటే, నేను అభ్యర్థిని కాకుండా మీలాగా నేను ఉండి ఉంటే గన జగనన్న నా బిడ్డల కోసము, నా ఇంటి ఆడబిడ్డల కోసం రుణాలు చెల్లించినందుకు, మా ఇంట్లో మా పెద్దోళ్ళు కానీ మీ పిల్లోళ్ళు కానీ చనిపోకుండా ఇరవై లక్షలు కార్డు ఇచ్చినందుకు, ఈ మూడు సార్లమ్మా మా ఇంట్లో వాళ్ళు చచ్చిపోకుండా ఆయన కాపాడినందుకు, మన రుణాలు నా ఇంటి ఆడపిల్లల రుణాలు ఆయన కట్టినందుకు, నా బిడ్డల భవిష్యత్తుకు బంగారు బాట వేసినందుకు, నేనే కూడా మీ ప్లేసులో ఉంటే మూడు మూడు ఓట్లు వేసేది, కోక మార్చుకొని పోయి మూడు మూడు ఓట్లు వేసేదాను, మూడు మూడు ఓట్లు వేసేది నేను ఆయనకు రుణం తీర్చుకుంది ఆయన రుణం నేను. సత్యం తల్లి ఇది. మనస్ఫూర్తిగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మంచి చేసిన జగనన్నకే ఓటేయండి తల్లి. సెలవు.